హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చాలా బాగుండబోతుంది. అంటే ఇంపార్టెంట్ విషయం కూడా ఇందులో చెప్పాలనుకున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి యూజ్ఫుల్ అనమాట ఈ ఇన్ఫర్మేషన్ అయితే. నిజంగానే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, చాలామంది కూడా హస్బెండ్ తెస్తుంటే ఇంట్లో కూర్చొని తినటము అంటే ఏం లేదండి. అంటే ఇంట్లో పని కూడా ఉంటుంది, ఇల్లు మెయింటైన్ చేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము, అలా అంటే ఆడవారికి కూడా ఒక సంపాదన అనేది ఉండాలండి. నిజంగా చెప్తున్నాను. ఎందుకు అంటే ప్రతీది కూడా హస్బెండ్ని అడగలేమండి. కొందరు అడుగుతారు, కొందరు అడగకుండానే ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రతీది చిన్న పాల ప్యాకెట్కి పిల్లలు ఏదన్నా కావాలన్నా అడగాలి, ఇలా ఉంటాయి కదా. కొందరు ఫీల్ అవ్వరండి, కొందరు ఫీల్ అవుతూ ఉంటారనమాట. అందరూ కూడా ఒకేలాగా ఉండరండి. అంటే హస్బెండే చూసుకోవాలి కదా, తనే చూసుకోవాలి అనే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. మన ఓన్గా మనం కూడా సంపాదించగలిగే స్టేజ్లో అయితే ఉండాలండి ప్రతి ఒక్కరు కూడా. జాబ్ చేస్తున్న వారు ఉన్నారు, ఇంట్లోనే బిజినెస్ చేసుకుంటూ ఉన్నవారు ఉన్నారు. ఇలా నేను ఇంతకు ముందు కూడా శారీస్ బిజినెస్ అయితే చేశానండి. శారీస్ అయితే తీసుకొని వచ్చి అమ్మేదాన్ని అనమాట. ఈ మధ్య మానేశాను, కానీ మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను నేను. అది మన యూట్యూబ్ ఛానల్లో కూడా షేర్ చేస్తున్నానండి. ప్రసన్న ఫ్యాషన్ హబ్ అనే ఛానల్ అయితే ఉంది, దానికి సపరేట్గా ఇందులో కూడా యాడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అది యాడ్ చేసేదాన్ని, కంటెంట్ మారిపోతుంది అని చెప్పేసి యాడ్ చేయడం లేదనమాట. ఈ మధ్య ఇందులో పెట్టట్లేదు. అది కొత్త ఛానల్ కాబట్టి చాలా వరకు కూడా తెలియదండి. మన ఛానల్లో ముందు కూడా వ్యూస్ చాలా బాగా వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే మానిటైజేషన్ అయినప్పటి నుంచి వ్యూస్ కొద్దిగా తగ్గాయనే చెప్పుకోవాలి. ఈ జనవరి నుంచి వ్యూస్ తగ్గాయనే చెప్పుకోవాలి. ఎందుకో మరి నాకైతే తెలియదండి, చాలా తగ్గిపోయి ఉన్నట్టుండి నాకు అర్థం కావట్లేదు ఎందుకు అని చెప్పేసి. అది కాక కంటెంట్ మారుతుంది అంటే శారీస్ కానీ ఇలా పెడుతున్నాను, కంటెంట్ మారుతుంది అని నాకు కూడా అనిపించి శారీస్ కూడా ఇందులో పెట్టడం మానేశాను అనమాట. అందులో పెడుతుంటే ఎవరికి తెలియట్లేదు. అది ఇక్కడైతే ఇంటి దగ్గర వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తున్నారండి. చాలా బాగా సేల్ అయ్యాయి. ఇంకా కొద్దిగా శారీస్ అయితే ఉన్నాయి. ఆ శారీస్ కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేసేద్దాము, ఇంకా కొత్త స్టాక్ అయితే తీసుకురావాలి అని చెప్పేసి క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఖచ్చితంగా బై చేయండి, ఖచ్చితంగా కొనుక్కోండి. చాలా లో కాస్ట్కి డైలీ వేర్ శారీస్ 320 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి.
ఈ వీడియో తర్వాత అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా జస్ట్ 320 రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి క్వాలిటీ కానీ. 320 రూపీస్కి ఏమొస్తున్నాయండి చెప్పండి? ఇప్పట్లో శారీస్ మంచి క్వాలిటీ బాగుండట్లేదు. మనం ఒకవేళ షాప్కి వెళ్ళి కొనాలన్నా కూడా ఆ ఛార్జెస్ ఎలాగో అవుతాయి మనకి. ఒక 100 రాను పోను 100 రూపీస్ అవుతుంది కదా ఛార్జెస్ అయితే షాప్కి వెళ్ళాలన్నా. 320 రూపీస్కే మీ ఇంటికే మీకు నచ్చిన శారీ అయితే వచ్చేస్తుంది. మంచి మంచి కలెక్షన్స్ అండి నిజంగానే. ఇందులో అంటే ఏంటంటే నేను అనుకున్నాను కంటెంట్ మారిపోతుంది అని చెప్పేసి, అందులో వ్యూస్ రావట్లేదు, ఇందులో అయినా తెలుస్తుంది కదా కొంతమందికైనా అని చెప్పేసి. మార్నింగ్ టైం కదా, ఇక్కడ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. అందుకే ఆవులింతలు వచ్చేస్తున్నాయి పొద్దున్నే. ఇంకా చెప్పాను కదా క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తానండి. 320 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్లు అయితే లేవు, ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తున్నానండి. ఎందుకంటే కొత్త స్టాక్ తేవాలి అని చెప్పేసి చాలా వరకు కూడా అయిపోయాయి, ఉన్నవి మాత్రమే క్లియరెన్స్ సేల్ పెట్టేద్దాము అనుకుంటున్నాను అనమాట. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నానండి. గివ్ అవేస్ గివ్ అవేస్ అని చెప్తూనే ఉన్నాను. అందులో కూడా అది న్యూ ఛానల్ కాబట్టి ఎవరికి తెలియట్లేదు. గివ్ అవే కూడా తీయాలి అని ఎంఎస్కే వ్లాగ్స్ అనే ఛానల్ ఉంది కదా, తనకైతే నేను ఎప్పటి నుంచో తన నా ఛానల్ అయితే ఫాలో అవుతుందండి నిజంగానే. అంటే ఒకసారి తను కమెంట్ పెట్టినప్పుడు నా యూట్యూబ్ ఛానల్లో ఈ ఛానల్లోనే తన గురించి అయితే ఆ కమెంట్కి అదే చెప్పానన్నమాట. తనకు కూడా బాగా మంచిగా అయితే సక్సెస్ అవుతుందండి. అందుకు నేను చాలా హ్యాపీ. మన ఛానల్లో ఇలాగే కమెంట్స్ అయితే పెడుతూ ఉండండి. కొత్తగా పెట్టినా కూడా అంటే నాకేం పెద్ద వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా లేరండి. ఒకగానొక టైంలో నేను కూడా కొత్తగా పెట్టినప్పుడు నేను కూడా అనుకునేదాన్ని ఎవరైనా సపోర్ట్ చేస్తుంటే బాగుంటుంది ఇలా అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ నేను ఎవ్వరిని అడగలేదు, నాకు ఏ సపోర్టు లేదండి. కానీ ఇంతవరకు అయితే రాగలిగాను నేను. దాదాపు 1 ఇయర్ అయిపోయింది నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసి. అందులో కూడా నేను అప్పుడప్పుడు వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేదండి, అందుకే కావచ్చు తక్కువ అంటే వ్యూస్ అంటే ఈ మధ్య తగ్గాయిలేండి. అప్పుడన్నా 1K అలా వచ్చేవి, 1K 2K అలా 4K 6K views కూడా వచ్చినాయి. అలాగే 48K views కూడా వచ్చాయి. ఇలా 48,000 వ్యూస్, 11,000 వ్యూస్ ఇలా కూడా వచ్చాయి. నేను ఇంకా ఈ మానిటైజేషన్ తర్వాతే వ్యూస్ తగ్గాయని చెప్పుకోవాలి నేనైతే. మరి ఎందుకో తెలియదండి నాకు. అలా ఛానల్ పెట్టినప్పుడు ఏంటంటే యూట్యూబ్ కూడా బాగా రికమెండ్ చేస్తుందన్నమాట. అందులో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ ఏంటంటే ఆన్లైన్ సేలింగ్ అండి. ఎక్కువ కూడా శారీస్, డ్రెస్సెస్ ఇలా అన్నీ కూడా ఆన్లైన్ సేల్ అయిపోయాయి. యూట్యూబ్లో ఈ మధ్య కొత్తగా ఎక్కువ అయిపోయాయండి. ఇంకా నేను కూడా ఎలాగో తీసుకొచ్చాను కదా అని చెప్పేసి పెట్టేద్దామని చెప్పేసి యూట్యూబ్లో నేను కూడా షేర్ చేస్తున్నాను అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.
సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా క్లియరెన్స్ సేల్, ఇంకా శారీస్ అయితే డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు శారీస్ ఉన్నాయి, ఇలా కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా ముందు ముందు దీంట్లోనే షేర్ చేస్తాను. మనల్ని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. నన్ను కూడా లైవ్ పెడితే ఏంటంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా నేను లైవ్లో క్లియర్ చేస్తాను. లైవ్ పెడుతుంటే ఎవరు రావట్లేదు, నాకు కూడా ఇంకా ఇష్టం లేకుండా పోయిందన్నమాట. లైవ్ ఎందుకులే వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ముగ్గు అయితే చూసారు కదా, చాలా బాగుంది. ముగ్గు అయితే చాలా సింపుల్గా నచ్చిందండి. పూజ అయితే సింపుల్గానే చేసుకున్నాను, ఎక్కువేం చేసుకోలేదు. మొన్న కూడా వీడియో పెట్టట్లేదు. నిన్న వీడియోలో అయితే అంటే ఇంట్లో ఉండి మనీ సేవ్ ఎలా చేసుకోవాలి, ఎందుకు మన ఇంట్లో వృధాగా ఖర్చులు అవుతున్నాయి, ఎందువలన మనకేమన్నా అంటే ఏదైనా ప్రాబ్లం ఉండి ఇలా ఉందా అని చెప్పేసి నేను ఫుల్ వీడియో అయితే నిన్న అప్లోడ్ చేశానండి. ఒకసారి ఆ వీడియో కూడా చూస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్. ఇంకో ఛానల్లో కూడా నేను ప్రసన్న ఫ్యాషన్ హబ్ అందులో కూడా వీడియోస్ పెట్టలేదు కదా, అంటే కుదరట్లేదండి. పిల్లల్ని ట్యూషన్కి పంపించడము, తీసుకురావడము, హాలిడేస్ కదా, ఇంట్లో ఉంటే చెప్పిన మాట వినట్లేదు, వీళ్ళని వదిలిపెట్టి వీళ్ళని తీసుకురావడానికి అయిపోతుంది. ఇంకా వీళ్ళు లేని సమయంలో ఇంట్లో పనే సరిపోతుంది అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసరికి వీళ్ళని చూసుకోవడము ఇలానే జరిగిపోతుంది. అందుకే వీడియోస్ కూడా నేను సరిగ్గా పెట్టట్లేదు. ఇక మీదట ఇంకా స్కూల్ ఎన్ని రోజులు లేండి, కాదంటే ఒక 20-25 డేస్ అలా అంతే. ఇంకా హాలిడేస్ కూడా అయిపోతే మళ్ళీ స్కూల్స్ అయితే రీఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంట్లో పనులు చూసుకుంటేనే మన సొంతంగా కూడా మనం కూడా సంపాదించడం నేర్చుకోవాలండి. హస్బెండ్కి ఒక తోడులాగా ఉంటుంది. అతను తెస్తే తినడం కాదు, మనంతటా మనం కూడా సంపాదించే స్టేజ్కి వెళ్ళాలి. అప్పుడే గర్వంగా ఫీల్ అవ్వగలం అనమాట.